రేపే ఫాల్గుణ పౌర్ణమి, ఎంతో పవిత్రమైన శక్తివంతమైన రోజు. ఫాల్గుణ పౌర్ణమిని హోళికా పౌర్ణమిని కూడా పిలుస్తారు. ఈరోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. అంటే ఈరోజే లక్ష్మీదేవి ఆవిర్భవించింది. మరి ఎంతో పవిత్రమైన శక్తివంతమైన ఈరోజు ఈ చెట్టును తాకితే చాలు సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఈరోజు ఏ చెట్టును తాకాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో ఇలా పలుకుతాడు. చూడు లక్ష్మి, కలియుగం ప్రవేశించింది. ప్రతి వ్యక్తి ధర్మం మీద ఆధారపడడు, కేవలం ధనం మీదే ఆధారపడతాడు. అలా ఆధారపడే మనిషి బతుకుతాడు. కాబట్టి లక్ష్మి, నీవు భూలోకానికి వెళ్ళి ప్రతి వ్యక్తికి కూడా ధనాన్ని అనుగ్రహించు అని పలుకుతాడు. దానికి లక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. స్వామి, అసలే కలియుగం కదా, ప్రతి వ్యక్తి కూడా దుర్మార్గమైన పనుల్లోనే ఉంటాడు. అటువంటి వాళ్ళ దగ్గరకు నన్ను వెళ్ళమంటున్నారా? ఇది మీకు న్యాయమా? మీ పాదసేవయే నాకు ధర్మం. ప్రతి వ్యక్తి దగ్గరకు నేను ఎలా వెళ్ళగలను? ఇది ఎంతవరకు న్యాయం? నేను వెళ్ళను కాక వెళ్ళను అని చెప్తుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా పలుకుతారు. లక్ష్మి, అందరి దగ్గర నీవు ఉండాల్సిన అవసరం లేదు. ఎవరి దగ్గర ఉండాలో వాళ్ళ గురించి నేను నీకు తెలియచేస్తాను. వారి దగ్గర మాత్రం నువ్వు ఉండు అని శ్రీ మహావిష్ణువు కొన్ని ధర్మ సూక్ష్మాలను ఇలా వర్ణించాడు. మొట్టమొదటిది ధర్మంగా ఉండడం. తాను ఏ ధర్మమునందు జన్మించాడు, తాను ఏ ధర్మం కోసం కట్టుబడి ఉంటాడో, ఎవరి కార్యాలు వారు ఆచరిస్తూ ఉంటారో వారి యందు నీ అనుగ్రహాన్ని పెంపొందించు. ఇక రెండవది, ఎల్లవేళలా సత్యాన్ని పలికేవాడు అసత్యం అనేదే తెలియకుండా సత్యంతో బతికే ప్రతి వ్యక్తి దగ్గర నువ్వు ఉండు. ఇక మూడవది, ఎప్పుడూ తన వారి కోసమే కాకుండా తమ తోటి వారి కోసం, ప్రాణి కోటి కోసం జీవించే వారి దగ్గర నీవు సంపూర్ణంగా ఉండవచ్చు. ఇక నాలుగవది, భగవత్ కార్యాలు చేసే వారి దగ్గర. ఈ నలుగురి దగ్గర నీవు ఎటువంటి సందేహం లేకుండా ఉండవచ్చు అని చెప్పాడు మహావిష్ణువు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా పలుకుతుంది. స్వామి, కానీ అందరి దగ్గర ఉండమంటున్నారు, అది ఎలా సాధ్యమవుతుంది అని పలకగానే మహావిష్ణువు ఇలా చెప్తాడు. అందరి దగ్గరకు నీవు వెళ్ళినా వారి దగ్గర మాత్రమే ఉండి తిరిగి ఈ నాలుగు గుణాలు ఉన్నవారి దగ్గరకు వెళ్ళిపోతూ ఉంటావు అని పలకగా లక్ష్మీదేవి ఇలా అంటుంది. స్వామి, అలా ఎలా వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు మహావిష్ణువు ఇలా చెప్తాడు. నీవు మూడు విధాలుగా వెళ్ళిపోతావు. ఆ మూడు విధాలుగా వారి నుంచి నీవు తొలగిపోతావు. ఆ ముగ్గురు నేనే నేనే వెనకాలే పంపిస్తాను. మొట్టమొదటివాడు ఆరోగ్యాన్ని భంగం కలిగిస్తాడు. రెండవ వాడు అసత్యం పలికిస్తూ ఉంటాడు. మూడవవాడు చెడు ఆలోచనలు, ఇతరుల ధనాన్ని దొంగలించేలా ఆలోచనలు కలిగిస్తాడు.
ఈ ముగ్గురు నీకు సహాయపడుతూ ఉంటారు. నీకు అయిష్టంగా ఉన్నవారి దగ్గర ఈ ముగ్గురిని విడిచిపెట్టు. ఆ ముగ్గురు తప్పనిసరిగా ఆ పనులు చేస్తారు. తర్వాత ఆ కారణంగా వారి దగ్గర నుంచి నీవు వెళ్ళిపోతావు అని పంపించాడు మహావిష్ణువు. అందుకే ఈ మూడు గుణాల వల్ల కలియుగంలో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందలేరు. అలాంటి లక్ష్మీదేవి ఆవిర్భవించిన తిదే ఈ పాల్గొన పౌర్ణమి. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటేనే జీవితంలో దేన్నైనా మనం సాధించగలం. సంపద, కళ ఇవన్నీ ఆమె యొక్క లక్ష్మీ రూపాలు, లక్ష్మీదేవి రూపాలు. లక్ష్మీదేవి ఆనందప్రదాయని. మనందరం అమ్మవారి కృప కోసం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ లక్ష్మీదేవి అమ్మవారు సర్వ జగత్తును చూస్తుంది. ఎవరికి ఏం కావాలో ఆ అమ్మకు తెలుసు కదా. ఎవరి కర్మ ఏమిటి, ఎవరి గతి ఏమిటి, ఎవరు ఎంత భరించగలరు ఆ తల్లికే తెలుసు. పసిపిల్లవాడికి ఆహారం ఎంత కావాలో, ఎంత అవసరమో ఓ తల్లికి తెలిసినట్లుగా లక్ష్మీదేవి అమ్మవారికి ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఎంత కావాలి అనేది అంతా తెలుసు. ఈ విషయం తెలిసిన వాళ్ళు శాంతంగా ఉంటారు. ప్రతివారి అవసరం ఆ తల్లికి తెలుసు. ఎవరికి ఎప్పుడు ఎంత ఎక్కడ ఎలా ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు. అలా మనం కొలిచే తల్లి లక్ష్మీ అమ్మవారు. అందుకే లక్ష్మీ కటాక్షం కోసం ప్రతిరోజు అమ్మవారిని పూజించాలి, అమ్మవారిని స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా ఆరాధిస్తే ఆమె కరుణించదు. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రంగా ఉంచుకుని, ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దుకుని సాంప్రదాయాన్ని పాటించే వారికే ఆమె లక్ష్మీ కటాక్షం కలిగిస్తుంది. శూన్యతిథులైన పౌర్ణమి, అమావాస్యలంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. పౌర్ణమి తిథిలో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా అమ్మవారు ఉద్భవించిన అంటే జన్మించిన ఈ లక్ష్మీ జయంతి రోజు ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనం పొందవచ్చు. మరి ఈరోజు పూజ ఎలా చేయాలి అంటే, ఈరోజు సాయంత్రం అమ్మవారిని చక్కగా అలంకరించుకోండి. ముందుగా పూజాగదిని శుభ్రం చేసుకోండి. తరువాత అమ్మవారి ఫోటో ముందు సన్నజాజి పువ్వులు ఉంచి, అలాగే సన్నజాజి మాల కట్టి అమ్మవారికి సమర్పించి అమ్మవారి ముందు ఉసిరి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా దీపాన్ని వెలిగించాక ఈ ఒక్క మాట పలికితే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. అది ఏంటి అంటే, ఈరోజు పూజ చేసే సమయంలో ఓం లక్ష్మీ నమో నమః, ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని పఠిస్తే చాలు, లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది.
అమ్మవారి ఆశీస్సులు మీకు కలుగుతాయి. బాలకృష్ణుడు పాల్గొన మాసం పౌర్ణమి తిథిలో ఉయ్యాల్లో వేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా పశ్చిమ బెంగాల్లో హోలీ రోజు శ్రీకృష్ణుడి ప్రతిమను ఉయ్యాల్లో వేసి డోలికోత్సవం జరుపుతారు. అలాగే హోలీ రోజున శ్రీకృష్ణుడు రాధను ఉయ్యాల్లో వేసి రంగులు పులిమినట్లు కూడా చెప్తారు. ఈ రోజు ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులను నిష్ఠగా పూజించాలి. ఇలా పూజిస్తే వివాహంలో ఏర్పడే ఆటంకాలు తొలగిపోతాయి. ఈ పాల్గొన పౌర్ణమి రోజు అమ్మవారిని పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి రోజున వ్రతాన్ని ఆచరించి సాయంత్రం పూట చంద్రుణ్ణి ఆరాధించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు లలితా సహస్రనామం పారాయణం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిథి ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజు సాయంత్రం నుంచి రాత్రిలోపు ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ముందు, అలాగే శివ పార్వతుల ఫోటో ముందు ఉసిరికాయతో దీపం వెలిగించి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీనికోసం ఒక ఉసిరికాయను తీసుకుని దానిపైన కొంచెం భాగం తొలగించి దాన్ని ఫోటో ముందు ఉంచి దానిపై ఆవునెయ్యిలో ముంచిన వత్తిని పెట్టి అగరవత్తితో దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా వెలిగించి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఇలా చేస్తే ధర్మబద్ధమైన మీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇలా ఈరోజు ఎవరైతే ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తారో వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆ ఇంట్లో శివపార్వతుల లక్ష్మీనారాయణల అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపము అంటే చాలా ఇష్టం. అత్యంత శక్తివంతమైన ఈ పాల్గొన పౌర్ణమి రోజు మీరు ఇలా ఉసిరికాయ దీపాన్ని లక్ష్మీనారాయణ ఫోటో ముందు వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటుంది. వారు చేసే అన్ని పనుల్లో విజయం కలిగేలా చేస్తుంది. ఈ రోజు అమ్మవారికి సన్నజాజి పువ్వులను మాలగా కట్టి అమ్మవారికి సమర్పిస్తే మీరు చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. లక్ష్మీదేవికి దద్దోజనం, కలకండ నైవేద్యంగా సమర్పిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సకల దోషాలు తొలగి ఆర్థిక ఇబ్బందులు తొలగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు రాత్రి పౌర్ణమి గడియల్లో అటుకులు, బెల్లం, పాలు ఈ మూడు కలిపి తింటే మానసిక బలం పెరుగుతుంది. ఎందుకంటే చంద్రుడు మన కారకుడు కాబట్టి ఈ విధంగా చేస్తే మానసిక పరమైన సమస్యలు తొలగిపోతాయి, మనశ్శాంతి కలుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మానవ శరీర వ్యవస్థను శుద్ధీకరిస్తుంది. అత్యంత పర్వదినమైన ఈ రోజు, ఈ పాల్గొన పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు కల్లుప్పు అలాగే ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా పాపాలు, దరిద్రం తొలగిపోతాయి. ఉసిరికాయను ముక్కలుగా కోసి అలాగే కొంచెం కల్లుప్పు తీసుకుని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయండి. ఇలా ఈరోజు స్నానం చేస్తే దృష్టి దోషాలు, నరదృష్టి తొలగిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. హిరణ్యకశ్యపుడి సోదరి పేరు హోళిక. ఈమె మంటల్లో కాలిపోయిన రోజే హోలీ. అందుకే హోలీ రోజు సాయంత్రం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి. అలాగే ఈ రోజుకు మరొక ప్రాముఖ్యత కూడా ఉంది. కృతయుగంలో రఘు మహారాజు అనే ఒక మహారాజు పరిపాలిస్తున్న సమయంలో దుండి అనే పేరుగల ఒక రాక్షసి ఉండేది. ఆ రాక్షసిని ఆ మహారాజు ఈ రోజే సంహరిస్తాడు. ఆ రాక్షసి మరణించిన కారణంగా కూడా ప్రజలందరూ ఈ రోజు మంటలు వెలిగించారు. అందుకే హోలీ రోజు ఇంటి ముందు భాగంలో భోగి రోజు వేసినట్లు మంటలు వేయాలి. దీన్నే హోళికా దహనంగా చెప్తారు. ఇలా ఈరోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దిష్టి దోషాలు వంటివి సులభంగా తొలగిపోతాయి. హిరణ్యకశ్యపుడి సోదరి హోళిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి, దుంది అనే పేరుగల రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి ఈ పౌర్ణమి రోజు సాయంత్రం పూట మంటలు వేయాలి. ఈ రాక్షసి అలాగే హోళిక చిన్న పిల్లలకు అనేక బాధలు కలిగిస్తారు. చిన్నపిల్లల్ని ఇబ్బందులు పెడతారు. అందుకే ఇద్దరిని మంటల్లో దహించి వేస్తున్నట్లుగా ఇంటి ముందు మంటలు వేయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు ఎటువంటి బాధలు ఉండవు. చిన్నపిల్లలకు దిష్టి దోషాలు పోవాలి అన్నా ఈరోజు సాయంత్రం మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలి అంటే ఎండిపోయిన కర్రపుల్లలు తీసుకోండి. అలాగే ఎండిన ఆవు పిడకలు తీసుకుని అవి ఇంటి ముందు కుప్పలా పోసి మంటను వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లో సభ్యులందరూ పిల్లలతో సహా మూడుసార్లు తిరగండి. ఆ తరువాత ఆ మంట నుండి వచ్చినటువంటి బూడిదను తీసుకుని చల్లారిన బూడిదను తీసుకుని పిల్లల తలపై రాయాలి. అలాగే చేతుల మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరదృష్టి, నరపీడ, దిష్టి దోషాలు తగలవు. అనారోగ్య సమస్యలు, దోషాలు తొలగిపోతాయి. ఇక మీరు కూడా ఆ బూడిదను తీసుకుని మీ ముఖం మీద, చేతుల మీద రాసుకోండి. ఇలా చేస్తే అన్ని శుభాలే కలుగుతాయి. బూడిదను రాసుకునేటప్పుడు ఇలా అనాలి: దుండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకండి. దుండి రాక్షసి పీడ నివారణార్థం అని పలకాలి. మరి ఎంతో శక్తివంతమైన ఈ పాల్గొన పౌర్ణమి సోమవారంతో కలిసి వచ్చింది. ఈరోజు ఏ చెట్టు తాకాలి అంటే అదే వేప చెట్టు. వేప చెట్టు సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. వేప చెట్టు కనబడితే ఈ ఒక్క మాట అనండి చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది.
భారతదేశంలో పూజలు అందుకుంటున్న అత్యుత్తమమైన చెట్టు వేప చెట్టు. దీనిని భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. ఎవరైతే ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తారో వారికి శుభం కలుగుతుంది. వేప చెట్టు ఎంతో పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి చరకుడు అర్థశాస్త్రంలో వివరించాడు. ఆయుర్వేదంలో కూడా చరక సంహిత, సుశ్రుత సంహిత వంటి గ్రంథాలలో వేప చెట్టు గురించి అనేక రుజువులు ఉన్నాయి. వేప చెట్టుకు ఇటువంటి విశేష గుణాలు రావడానికి అమృతం ఆ చెట్టుపై పడినట్లు పురాణ వివరణ ఉంది. గరుత్మంతుడు తన తల్లి దాస విముక్తి కొరకు అమృతాన్ని తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ కథ కూడా ఉంది. అదేవిధంగా దేవతల వైద్యుడైన ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, వరుసగా మూడు వేప చెట్లు పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుంది అనే నమ్మకం కూడా ఉంది. రాక్షసులు సూర్యుణ్ణి వేటాడుతున్నప్పుడు సూర్యదేవుడికి ఆశ్రయాన్ని ఈ చెట్టే ఇచ్చింది కాబట్టి ఈ చెట్టును నాటితే సూర్యలోకానికి చేరుకుంటారు అనే నమ్మకం. ఒకసారి శివపార్వతులు ఏకాంతంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు అక్కడకు వచ్చాడట. దీంతో కోపగించిన పార్వతీదేవి మా ఏకాంతానికి భంగం కలిగించింది దేవతలే, కాబట్టి దేవతలంతా వృక్షాలుగా మారిపోండి అని శపించిందట. దీనితో దేవతలంతా వివిధ వృక్షాలుగా అవతరించారు. వారిలో శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగా, ఆయన భార్య అయిన లక్ష్మీదేవి వేప చెట్టుగా మారారు. ఇది పురాణ కథ. అందుకే వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. అందువల్లే లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును నాటి దానికి రావి చెట్టుకి వివాహం కూడా చేస్తారు. ఉత్తర భారతదేశంలో వేప చెట్టును నీమాలీదేవి అని పిలుస్తారు. అందుకే రావి చెట్టును పురుషుడిగా, వేప చెట్టును స్త్రీగా భావించి హిందువులు ఎక్కువగా పూజలు చేస్తారు, వివాహాలు చేస్తారు. ఇలా జంట వృక్షాలను పూజిస్తే దాంపత్య దోషాలు తొలగిపోతాయని, దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఎవరైతే వేప చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. హిందూ సనాతన ధర్మంలో వేప వృక్షానికి ఉన్న ప్రాధాన్యత అత్యంత విశేషమైనది.
ఎవరైతే పగటిపూట వేప చెట్టు నీడలో విశ్రమిస్తారో అలాంటి వారు ఆరోగ్యవంతులుగా ఎక్కువ కాలం జీవిస్తారని ప్రాచీన ఆయుర్వేద గ్రంథంలో చరకుడు తెలియచేశాడు. వేప చెట్టు గొప్పతనం గురించి వివరించే ఒక కథ ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం మలయాళ దేశంలో జామరిన్ అనే రాజు ఉండేవాడు. ఆయన ఒకసారి తన రాజ్యమంతటా చింత చెట్టు నాటించడానికి ఆ పనికి తన మంత్రిని ఉపయోగించాడు. ఆ రాజ్యంలో నంబియార్ అనే గొప్ప వైద్యుడు ఉండేవాడు. మూలికా వైద్యంలో నంబియార్కు పెట్టింది పేరు. ఆ కాలంలో ఢిల్లీ పాదుషా దగ్గర ఉండే అరబ్బీ హకీం ప్రకృతి వైద్యంలో అద్భుత ప్రజ్ఞ కలవాడు. నంబియార్ కూడా దాదాపు ఆయనతో సమానమైన వైద్యుడని ప్రజలు చెప్పుకునేవారు. రాజు దేశమంతటా చింత చెట్లు నాటిస్తున్నాడని తెలియగానే నంబియార్ రాజు దగ్గరకు వెళ్ళి ఇలా పలికాడు. రాజా, చింత చెట్లు నాటించవద్దు. అవి ప్రస్తుతం చాలానే ఉన్నాయి కదా. వేప చెట్లు నాటించండి. అలా చేస్తే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు, అంటువ్యాధులు దరిచేరవు అని తెలియచేశాడు. దానికి రాజు ఒప్పుకోక ఇలా అన్నాడు. చింత చెట్లు వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. చింతపండుకు మంచి గిరాకీ ఉంది. చింత చెట్టుతో చేసినవి శ్రేష్టమైనవి. చింత చిగురు, చింత పువ్వు ఎంతో రుచిగా ఉంటాయి. దారుల వెంట చింత చెట్లు నాటితే ఎవరి పోషణ అవసరం లేకుండానే అవి బ్రహ్మాండమైన చెట్లుగా పెరిగి ప్రయాణికులకు చల్లని నీడనిస్తాయి. వేప చెట్టు వల్ల ప్రయోజనం ఏమిటి అని రాజు అన్నాడు. ఈ మాటలకు నంబియార్ రాజుకు ఎదురు చెప్పకుండా వెనుతిరిగి వెళ్ళిపోయాడు. అలా వెళ్తూ వెళ్తూ మంత్రి ఇంటికి చేరుకున్నాడు. మంత్రి నంబియార్కు స్వాగతం పలికాడు. అప్పుడు నంబియార్ మంత్రి వైపు చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు మంత్రిగారు నవ్వుతూ, ఎందుకు మీరు అలా నన్ను పరీక్షగా చూస్తున్నారు? మీ దయవల్ల నా ఆరోగ్యానికి ఎటువంటి లోపం లేదు అన్నాడు. దానికి నంబియార్ గంభీరంగా, ఇప్పుడేమీ లోపం లేదు, కానీ ఆరు మాసాలలో మీకు భయంకరమైన జబ్బు చెయ్యబోతుంది. సకాలంలో దానికి తగిన చికిత్స చెయ్యాలి, లేకపోతే చాలా ప్రమాదం అన్నాడు. నంబియార్ మాటలకు మంత్రి కంగారుపడి, అయితే తక్షణమే వైద్యాన్ని ప్రారంభించండి అన్నాడు. దానికి నంబియార్ ఇలా పలికాడు. ఈ వ్యాధి వైద్యానికి లొంగేది కాదు. మీరు వెంటనే బయలుదేరి ఢిల్లీలో పాదుషా దగ్గర ఉండే హకీంని చూడడం మంచిది అన్నాడు. దానికి మంత్రి ఇలా అన్నాడు. అంత దూరం ఏదో విధంగా కష్టపడి వెళ్తే మాత్రం ఆయన నన్ను సరిగ్గా చూస్తాడా అన్నాడు. దానికి నంబియార్ ఇలా అన్నాడు. హకీం గారికి అటువంటి తేడాలేమీ లేవు. ఆయన ఎంత పేదవాడు వచ్చినా ధనవంతుడు వచ్చినా ఒకేలా ఆదరిస్తాడు. మీరు వెంటనే బయలుదేరడం మంచిది అన్నాడు.
వ్యాధి విషయంలో నంబియార్ చెప్పిన మాటలకు తిరుగులేదు కాబట్టి మంత్రి సెలవు తీసుకుని ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఆయన బయలుదేరే సమయంలో నంబియార్ ఒక సలహా ఇచ్చాడు. మీరు దారిలో ప్రయాణం చేసే సమయంలో చింత చెట్టు నీడలోనే విశ్రమించండి. చింత చెట్టు తోపుల్లోనే పడుకోండి. చింత చెట్టు పుల్లతోనే దంతాలు తోముకోండి. మీ వంట చింత చెట్టు కట్టెలతోనే చేయించుకోండి అన్నాడు. ఇక మంత్రి నంబియార్ ఇచ్చిన సలహాను అక్షరాలా పాటిస్తూ తన సపరివారంగా ఢిల్లీకి ప్రయాణమయ్యాడు. ఇంకా ఢిల్లీకి చేరే లోపలే ఆయన ఆరోగ్యం పాడవడం ప్రారంభమైంది. బలహీనత ఏర్పడింది. శరీరం చిక్కి పాలిపోసాగింది. ఆహా, నంబియార్ ఎంత తెలివైన వైద్యుడు! ఈరోజు వచ్చిన అనారోగ్యాన్ని ఆ రోజే పసిగట్టాడు అనుకుంటూ మంత్రి అత్యంత అనారోగ్య పరిస్థితుల్లో ఢిల్లీకి చేరుకున్నాడు. ఆయనకు హకీం గారి దర్శనం చాలా సులువుగా లభించింది. మంత్రి చెప్పిందంతా విని హకీం ఈ విధంగా అనుకున్నాడు. చింత చెట్ల వల్ల ప్రయోజనం లేదనే విషయాన్ని రుజువు చేయడానికి నంబియార్ మంత్రిని తన వద్దకు పంపించాడని ఊహించాడు. ఇక మంత్రితో హకీం ఇలా అన్నాడు. మీ వ్యాధి గొప్పదే, కానీ చికిత్స చాలా సులువైనది అని పలకగానే మంత్రి అదేమిటో సెలవియ్యండి అన్నాడు. వెంటనే హకీం ఇలా చెప్పాడు. మీరు వెంటనే బయలుదేరి మీ దేశానికి వెళ్ళిపోండి. వెళ్ళేటప్పుడు వేప చెట్ల నీడలోనే విశ్రమించండి. వేప చెట్ల మండలంతో ఇసురుకోండి. వేప చెట్ల పుల్లతోనే దంతాలు తోముకోండి. వేప చెట్ల పుల్లతోనే వంటలు చేసుకోండి. ఇంతకంటే మీ వ్యాధికి మరొక చికిత్స అవసరం లేదు. నా తరపున నంబియార్ గారికి వెయ్యి సలాములు చెప్పండి. ఇక వెళ్ళిరండి అన్నాడు. ఇక మంత్రి సపరివారంగా స్వదేశానికి బయలుదేరాడు. ఇక హకీం చెప్పినట్లు వేప చెట్టు నీడలోనే పడుకునేవాడు. వేప చెట్ల గాలిని పీలుస్తూ తన ఆరోగ్యాన్ని తిరిగి సంపాదించుకోగలిగాడు. ఇక మంత్రి స్వదేశానికి చేరేసరికి పూర్వం కన్నా రెట్టింపు బలము, కళ ఆయనలో కనబడ్డాయి. మంత్రి ఇల్లు చేరగానే నంబియార్ ఆయన్ని చూడ్డానికి వచ్చాడు. అప్పుడు మంత్రి తన అనుభవాన్ని నంబియార్తో చెప్పాడు. దానికి నంబియార్, తక్షణమే రాజుగారి వద్దకు వెళ్దాం, మీ అనుభవాల గురించి మనం తక్షణమే రాజుగారికి విన్నవిద్దామన్నాడు. ఇక ఇద్దరూ కలిసి రాజు దగ్గరకు వెళ్లారు. రాజు మంత్రి అనుభవాలు విని ఆశ్చర్యపోయాడు. ఇంతలో నంబియార్ ఇలా అన్నాడు. ఇందులో నా తప్పు చాలా ఉన్నందుకు మీ ఇద్దరూ నన్ను మన్నించాలి. మంత్రిగారికి ఏ జబ్బు లేకుండానే నేను ఆయన్ని ఢిల్లీ ప్రయాణం చేయించాను. చింత చెట్టు కన్నా వేప చెట్టు మంచిది అని నిరూపించడమే నా ఉద్దేశం అని నంబియార్ వేప చెట్టు మహిమ గురించి రాజుకు మంత్రికి చెప్పాడు.
రాజా, ఇప్పటికైనా ప్రజల మేలు కోరి చింత చెట్లు నాటడం మాని వేప చెట్లు నాటించండి అని వేడుకున్నాడు. అందుకు రాజు చింత చెట్ల కన్నా వేప చెట్ల మహిమ తెలుసుకుని దేశమంతటా వేప చెట్లు నాటించాడు. అందుకే వేప చెట్టును హెర్బల్ డాక్టర్ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఎందుకు అంటే వేప చెట్టు ఆకుల నుండి పూత వరకు అన్ని భాగాలు ఔషధాల్లో ఉపయోగిస్తారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం నుండి ఆయుర్వేదంలో వాడుతున్నారు. వేప చెట్టును సర్వరోగ నివారణగా పిలుస్తారు. వేప చెట్టు గాలిలోని వైరల్ బ్యాక్టీరియాను నశింపచేసి మనకు ఆరోగ్యాన్ని పెంచుతుంది. మన తెలుగు సంవత్సరాది ఉగాది రోజు వేపపూత బెల్లంతో చేసిన ఉగాది పచ్చడి తినాలని శాసనాలు చెబుతున్నాయి. అంటే వేపపూత బెల్లం కలిపి తినడం వల్ల మనిషి శరీరం వజ్రంగా మారుతుంది. అంత ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తుంది. వేప పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సమస్యలు తొలగిపోతాయి. ఇలా దంతాలు తోమే సమయంలో ఆ ఆకుల రసం పొట్టలోకి వెళ్ళడం వల్ల లోపల ఉన్న చెడు అంతా బయటకు పోతుంది. అంతర్గత అవయవాలు ఆరోగ్యంగా పనిచేస్తాయి. అంతేకాదు, పళ్ళు తెల్లగా దృఢంగా మారతాయి. మీకు వంద సంవత్సరాలు వచ్చినా దంతాలు దృఢంగానే ఉంటాయి. అమ్మవారు సోకినప్పుడు వేపాకుల మీద పడుకోబెడితే నయమవుతుంది. వేప చెట్టు గాలిలోని కాలుష్యాన్ని నివారించి మనకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. వేప చెట్టు సమీపంలో ఎవరైతే నివసిస్తారో అలాంటి వారికి ఎటువంటి వ్యాధులు దరిచేరవు. వారానికి ఒకసారి పరగడుపున ఏడు వేప చిగుళ్ళు నూరి ఉండచేసి మింగి పావు కప్పు పెరుగు సేవిస్తే కడుపులో మరియు పేగుల్లోని వివిధ రకాల క్రిములు చనిపోతాయి. వేప చిగుళ్ళు పసుపు సమానంగా కలిపి లేపనం చేస్తే దురదలు దద్దుర్లు నయమవుతాయి. కాబట్టి వేప చెట్టు అంత గొప్పది అని పరిశోధనలు కూడా తెలియచేస్తున్నాయి. ప్రపంచంలోని శాస్త్రవేత్తలంతా వేప చెట్టుపై అనేక పరిశోధనలు చేసి ఇంతకు మించిన చెట్టు ఈ భూమండలంలోనే లేదని ఎంతో గొప్పగా చెప్పారు. అంత విశేషమైనది వేప చెట్టు మహిమ. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఎవరైతే వేప చెట్టును చూసి నమస్కారం చేసి ఈ ఒక్క మాటను అనుకుంటారో అలాంటి వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ మాట ఏంటి అంటే ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మాటను మూడుసార్లు అనుకుంటే చాలు, ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కలిగి రుణ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, సమస్త శుభాలు కలుగుతాయి. ఓం లక్ష్మీ నారాయణాయ నమః.